బిగ్ బాస్ హౌస్లో ముగ్గురికి అయితే బ్రిక్స్ గేమ్ పెడతారు. ఇందులో ఫస్ట్ కళ్యాణ్ అయితే విన్ అవుతాడనమాట. తర్వాత ఇమ్ముకి రీతుకి గేమ్ జరుగుతుంది. అదే కంటిన్యూయేషన్లో ఇందులో రీతు గెలుస్తుంది అనమాట. Bigg Boss season nine first finalist అవ్వడానికి ఒక అడుగు దూరంలో ఉన్నారు. ఈ చివరి యుద్ధంలో కూడా తమ సత్తా ఎవరు చాటుతారో వారే ఆ గౌరవాన్ని పొందగలుగుతారు. మీకు ఇస్తున్న చివరి ఛాలెంజ్ ఇది, జయంబు నిశ్చయంబురా. అయితే టెనెల్స్లో ఉన్న బ్యాగ్స్ని బయటకి వేసి టెనెల్ ద్వారా పాక్కుంటూ వెళ్ళి ఆ లివింగ్ ఏరియాలోకి వెళ్ళాలి. ఆ లివింగ్ ఏరియాలో ఉన్న ఒక పోల్ని పట్టుకొని బ్రిక్స్ మీద పెట్టి వాటి మీద బ్యాలెన్స్ చేసుకుంటూ నడుచుకుంటూ వెళ్ళాలి. గార్డెన్ ఏరియాకి నడుచుకుంటూ వెళ్ళాలి. అలా నడుచుకుంటూ వెళ్ళిన తర్వాత అక్కడ ఉన్న మూడు బాల్స్లో ఒక బాల్ మాత్రమే తీసుకొని వచ్చి స్లాడర్పై రోల్ చేసి బాస్కెట్లో పడేలా చేయాలి. అలా ఎవరైతే బాస్కెట్లో పడేలా చేసిన తర్వాత అక్కడ ఉన్న వాళ్ళ ఫోటో ఫైనలిస్ట్ అని ఫజిల్ ఉంటుందన్నమాట. దాన్ని ఎవరైతే సెట్ చేస్తారో వాళ్ళే ఈ బీబీ నైన్ ఫైనలిస్ట్ ఫస్ట్ అన్నమాట. ఈ గేమ్ అయితే చూడటానికి చాలా బాగుంది. మరి వీళ్ళిద్దరిలో మీరు ఎవరు గెలవాలనుకుంటున్నారో కింద కామెంట్ చేయండి. అలాగే వారికి సపోర్ట్ చేస్తూ అయితే కామెంట్ పెట్టండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా లైవ్ అప్డేట్స్తో మన ఛానల్లో మీ ముందు ఉంటాను.
చూసేయండి.